హలో అండి, నమస్తే. ఇప్పుడే అరుణాచలంలోకి లోపలికి ఎంట్రీ అయ్యామండి. క్యూ లైన్ నుంచి మొత్తము చూడండి ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో. దగ్గర దగ్గర లోపలికి రావడానికే 2.5 hour 3 hours పట్టింది మాకు. ఇదిగోండి కోనేరు, ఇది అక్కడ కనిపిస్తున్నది గర్భగుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, మెయిన్ గర్భగుడి, వినాయకుడి ఆలయము. ఇదిగోండి, ఇది రాజగోపురము, మెయిన్ గోపురం అండి, అది రాజగోపురం. అక్కడ ఉండేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గోపురం అది. ఇక్కడ నందీశ్వరుడు, మెయిన్ గర్భగుడి గోపురం అక్కడ. ఈ క్యూ లైన్ మొత్తము నైట్ నుంచి దర్శనం చేసుకొని మళ్ళీ ప్రదక్షిణ చేసి వచ్చి అలసిపోయి కూర్చున్నారు చూడండి క్యూ లైన్లో మధ్యలో. మాకు ఇక్కడ లైన్ చిన్నగా ఉంది, కూర్చోడానికి కూడా స్పేస్ లేదు. బట్ కాళ్ళు నొప్పులున్నా అట్లనే తిరుగుతూ ఉన్నాము, దేవుడి దర్శనానికి అట్లనే ముందుకు వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇది పౌర్ణమి రోజు ప్రదక్షిణ కాబట్టి ఇక్కడికి అలౌ చేయలేదు. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు అయితే అలౌ చేశారు కోనేటి దగ్గరికి. అంటే స్నానం చేయలేదు కానీ జస్ట్ అలా తలపైన నీళ్ళు చల్లుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు మెయిన్ గర్భగుడికే అలౌ చేస్తున్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లోకి, నందీశ్వరుడి దగ్గరికి, లోపల ఇంకొక పాతాళ నంది అని ఉంటది. మీకు అక్కడ ఎదురుగా 1000 స్తంభాల మండపం అని కనిపిస్తుంది కదండి, పెద్దగా కనిపిస్తుంది కదా, అది 1000 స్తంభాల మండపం ఎదురుగా ఉన్నది. అందులో కూడా అలౌ చేస్తారో లేదో తెలియదు. క్యూ లైన్ అయితే డైరెక్ట్ గర్భగుడికే ఉంది.
మేము నైట్ 3 నుంచి ప్రదక్షిణ చేస్తూ చేస్తూ ఇంకా కంటిన్యూగా ఎక్కడ ఆగలేదండి. ప్రదక్షిణ కంప్లీట్ అవ్వగానే బయట క్యూ లైన్లో వచ్చి నించున్నాము. అక్కడ నుంచి లోపలికి దర్శనానికి కాళ్ళు అసలు అడుగు తీసి అడుగు కూడా వేయలేకపోతున్నాము. సిచ్యువేషన్, కాళ్ళంతా బొబ్బలెక్కాయి. ఎండలో 10 వరకు అయ్యింది కంప్లీట్. 10 తర్వాత నీడలోకి వచ్చాం క్యూ లైన్లోకి. అప్పటి వరకు నడుస్తూనే ఉన్నాం గిరి ప్రదక్షిణ కోసం. మొత్తానికైతే చల్లగా టెంపుల్లోకి అయితే ఎంట్రీ అయ్యాం. కానీ ఇక్కడ నుంచి అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్నాయి కదా క్యూ లైన్స్, అక్కడ వెళ్తున్నారు. మేము అవన్నీ 4-5 లైన్స్ ఉన్నాయి, అవన్నీ దాటుకొని మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాలన్నమాట. దగ్గర దగ్గర 2-3 అవర్స్ పడుతుందంట ఇక్కడ కూడా. ఇప్పుడు టైం వచ్చేసి 11, 11:30 అలా అవుతుంది. మేము బయటకు వచ్చేసరికి 5 అవుతుందో 6 అవుతుందో తెలియదు. అక్కడ ఎదురుగా కనిపించే లైన్లోకి జాయిన్ అవ్వాలన్నమాట. ఈ క్యూ లైన్ మొత్తం చూసారా, లైన్ ఎలా వెళ్తుందో క్యూ లైన్ మొత్తం. ఇక్కడ నుంచి ఇదంతా తిరిగి అక్కడ ఆ లైన్లోకి జాయిన్ అవ్వాలి మేము. మాకైతే అసలు నాకు లో వాయిస్తో చెప్తున్నానండి, మాట్లాడడానికి కూడా ఓపిక లేదు.